మరి ఈరోజు కార్యకర్తలు వారికి వారు సమావేశం పెట్టుకుని వారికి జరగబోయే నష్టాన్ని ఊహించుకొని అసంతృప్తితో ఉన్న మాట వాస్తవం. ఇది నెల రోజుల నుంచి ఉంది. అందరూ క్రమశిక్షణతో ఉన్నామని చెప్తా వెళ్తున్నాం. అయినా సరే నా యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఈరోజు చాలామంది రాజీనామాకి సిద్ధపడడం బాధాకరం. మేము కూడా వారిని హెచ్చరించాం, దెబ్బలాడాం. అటువంటి కార్యక్రమాలు చేయకూడదు. నాకు కూడా ఇబ్బంది ఉంటుంది. నేను కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎలా ఉంటుంది? నేను 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఈ పార్టీలో వ్యాపారం వదిలేసుకుని, వాళ్ళ ఆదాయం వదిలేసుకుని పార్టీ కోసం ఖర్చు పెడుతూ, పార్టీని నిలబెట్టు కోసం ఖర్చు పెడుతూ, ప్రోగ్రాములన్నింటికి కూడా లక్షలాది కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ పార్టీని ముందుకు తీసుకెళ్లి ఏ కార్యకర్తకి కూడా నష్టం వచ్చినా ఇబ్బంది వచ్చినా నా వంతు సహాయం పడుతూ పార్టీని నిలబెట్టాం. వేళ కార్యకర్తలందరికీ బాధ ఉన్న మాట వాస్తవం. ఆ బాధని వేరే విధంగా మనం చెప్పాలి, కానీ ఇలాగా మీరు రాజీనామాలు అవి చేయడం కరెక్ట్ కాదని చెప్పి వాళ్ళకి హితవు పలుకుతూ, చంద్రబాబు నాయుడు గారి మీద మాకు నమ్మకం ఉంది. ప్రజల గుండెల్లో ఎవరైతే ఉంటారో, ఇక్కడ ఒక స్థానిక నాయకత్వం నినాదం ఉంది, ఇప్పటి నుంచి కాదు 10 ఏళ్ళ నుంచి కూడా. ఈ పిఠాపురం అంటే అందరికీ లోకువ. ఈ రాష్ట్రంలో ఎవరికి సీటు రాకపోయినా సరే పిఠాపురం వచ్చేస్తాను, ఈజీగా ఎమ్మెల్యే అయిపోవచ్చు. ఇక్కడ వైసీపీ వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, అందరూ కూడా ఇప్పుడు మొన్న వారం రోజుల ముందే నెగ్గిన నాయకులు ఈ నియోజకవర్గానికి వచ్చారు. వారం రోజుల ముందు. ఎంత విచిత్రం చూడండి. అటువంటి చంద్రబాబు నాయుడు గారి పిఠాపురం కార్యకర్తలను బాధ పెట్టరని, కార్యకర్తలు ప్రజల మనోభావాలకు అనుగుణంగానే నిర్ణయాలు ఉంటాయని చెప్పి నేను ఆశిస్తూ మా యొక్క మన